అయితే
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే క్లారిటీగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇది మీ అందరి ప్రేమ వల్ల లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయినాక ఇది వచ్చింది. అందరికీ thank you so much.
ఇక మా నాన్న ఏంటంటే మా నాన్న మా నాన్నకైతే మస్తు కోరిక ఉండాలి. మా నాన్న మస్తు అంటే మస్తు ఎదురు చూస్తుండు.
ఇగో మా ఇల్లు ముందట ఎలివేషన్ అయితే ఇట్లున్నది.
ఇది మా ఇల్లుకు లెఫ్ట్ సైడ్, అలాగే బ్యాక్ సైడ్ ఏదో గుచ్చుకున్నది. ఇదే మా right side. Hello guys, welcome back to our channel Ministarshiva.
Minister Shivaji.
చాలా మంది అడుగుతున్నారు కదా home tour చేయరు home tour చేయరు అని. అయితే ఈ కిందున్న రూమ్లు బయట ఉన్న ఎలివేషన్ అన్నీ చూపిస్తాం.
ఆల్రెడీ మా వీడియోలో అయితే మా ఫ్లోర్ ఇంకా అత్తమ్మ ఉన్న ఫ్లోర్ అయితే చూపించినాం కదా. ఈ వీడియోలో మొత్తం ఇంకా కింద ఫ్లోర్ మిగతా బయట అంతా చూపిస్తాం.
మా రూమ్లో మేము చూపించిన కాక మిగతా అంతా చూపిస్తాం. అయితే
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే క్లారిటీగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అయితే మేము మా ఇల్లుకు మొత్తం ఎక్కడ కూడా లప్పం వేయించలేం. లప్పం వేపిస్తే ఏంటంటే రూమ్లో అంటే రూమ్లలో కలర్స్ కానీ బయట కలర్స్ కానీ హైలైట్ అయిపోతుంది. కానీ ఏంటంటే మాకు బడ్జెట్ లేవు. ఇప్పటికే ఫస్ట్ ఫ్లోర్ కట్టిన తర్వాత మా కింద ఇల్లు కట్టిన తర్వాత కలర్ వేపించడానికి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పట్టింది. మళ్ళీ మీ దానికి కూడా అట్లా లప్పం అంటే లప్పం కాకపోతే కూడా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అవుతుందో అని చెప్పి భయంతో ఏదైతే అదే అని చెప్పి కలర్ కలర్ అయితే వేయించినాం. ఇక ఇప్పుడు హాల్తో మొదలు పెడదాం. చెప్పురా.
హాల్ అయితే మాకు మెమొరీగా ఉన్న ఫొటోస్ అన్నీ పెట్టినాం, ఎందుకంటే అవి అన్నీ కొత్త కొత్త ఫొటోస్ కూడా వచ్చినాయి పెళ్ళికి, మా పెళ్ళికి, వీళ్ళ పెళ్ళికి. అవన్నీ వట్టిగా అల్లనే పెట్టుకుంటే ఏమొస్తుంది అని చెప్పేసి ఇట్లా బయట పెట్టినాం. దా అక్కడ అదేమో మా చెల్లి ఇచ్చిన గిఫ్ట్. ఇట్లా ఇవన్నీ పాత ఆల్రెడీ ఉండే. అదేమో మా నందంది, అలాగే మా చార్మికది. ఇది మీ అందరికీ తెలిసే ఎన్నో వీడియోలు చెప్పినాం. ఇది నేను, ఇది రంజిత్, ఇది గని రాధాకృష్ణులు.
ఇప్పుడు హాల్ అయితే హాల్లో ఉన్న అయితే గింతే. ఇక కలర్స్ చూపెట్టరా. మొత్తం టోటల్గా బ్లూ వేసి
ఇది ఏమో గోల్డ్, ఇదేమో బ్లూ.
ఈ కలర్ మొత్తం మా బావ సెలెక్ట్ చేసుకున్నాడు. ఎందుకంటే కింద ఈ కలర్లు వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు ఉంటారు కదా, కిందికి ఎక్కువ శాతం వస్తారు కాబట్టి ఏమేం కలర్లు ఉండాలనో అత్తమ్మ ఇద్దరు కలిసి సెలెక్ట్ చేసిర్రు.
ఇప్పుడైతే మన పెద్ద రూమ్లోకి పోదాం.
బాబా బాబా బాబా
ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ చేద్దాం? మన బెడ్ నుంచి. అది ఎన్నో వీడియోలు చూసే ఉంటారు, కానీ ప్రజెంట్ అయితే ఎవరు పడుకోవడం లేదు దీని మీద. ఒక అప్పప్పుడు మేము తెలితోటి ఉన్నప్పుడే ఇగో నందన్ని ఇక్కడ కూర్చోబెట్టి ఆడుకుంటాడు ఆ టెడ్డి బేర్ తోటి.
ఆ టెడ్డీ బేర్ అయితే నా బర్త్డే కోసం గిఫ్ట్ తెచ్చిండు, దాచిపెట్టిండు. కానీ అది నా కంట్లో పడ్డది. ఆ ఇంత నేను అది తీసుకొచ్చి ఈడ పెట్టిన.
ఇక గనిగాడు తొక్కి వేసాడు.
నీ బర్త్డే కోసం తెస్తే ఒక నెల ముందే తెచ్చి పెట్టిండు. అట్లా తెస్తే ఇక అది ఏడని పెడతాడు, ఆ కవర్లో పెట్టడానికి లేదు.
చిన్న
అది
చిన్నదైతే ఎక్కడొకక్కడ దాపెట్టచ్చు, ఇంత పెద్ద ఎక్కడ దాపెడతాడు.
అంత మీద వేసిండు.
ఇక
పెట్టేసరికి మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఇక్కడ ఎందుకు వంటలేరంటే అభినందను ఇక వీళ్ళు బయటకు పని చూసుకొని, అంటే ఒక పాపకు అప్ప చెప్పి బయట పని చూసుకున్నారు. దానివల్ల అభినందన్ కింద పడ్డారు.
ఇక్కడ
ఇక అప్పటి నుండి ఇక దీని మీద ఎప్పుడైనా ప్రమాదం ప్రమాదమే అంటే వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు దిగేదాకా దీని మీద ప్రమాదమే అని చెప్పి ఇక వీళ్ళు పక్క రూమ్లో వంటారు కింద.
ఇది ఉన్న లాభం లేదన్నట్టు. ఇవైతే నా బట్టలు. ఒకప్పుడైతే నాకు పెళ్ళి కాక ముందుకు ఇది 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 ఇవన్నీ సరిపోకపోతుండే, ఎందుకంటే మేము ముగ్గురం కలిసి ఉన్నాం కాబట్టి ఏదైనా కానీ నాకు కొత్తగా అనిపిస్తే కొనుక్కునేటోని. ఇప్పుడు ఏమైందంటే ముగ్గురం ఎవరి వాళ్ళు తీసుకున్నాం. ఎవరి వాళ్ళంటే మొత్తం కాదు, వానికి అవసరం ఉన్నప్పుడు వాడు వచ్చి నా దగ్గరికి వచ్చి తీసుకుపోతాడు, నాకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి నేను తీసుకెళ్తా.
ఇక ఇవేమో మా నందని.
ఈ ఇట్లా కొంకునంగానే ఇగో ఇలా అన్ని సగం నేను కొనే ఉంటాయి, సగం ఈడు కొనే ఉంటాయి, సగం ఆడుకొనే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ నుండి పైకి పోతే పక్క పైనుండి కింది కట్టే ఇట్లా మొత్తం అక్కడ నుండి ఇక్కడికి మొత్తం ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంటాయి అన్నట్టు.
ఇక కాకపోతే ఎవరి అంటే ఇక వాళ్ళ దగ్గర అయితే కొన్ని బట్టలు ఉండాలనేసి వాళ్ళు కొని వాళ్ళు కొని వాళ్ళు కొని తీసుకున్నారు. ఇవైతే మా నందని, ఇవి డైలీ వేర్ అంటే రోజు వేసేటి. ఇవి ఇవి ఎటన్నా పోయినప్పుడు ఏత్తంది కానీ ఈ కవర్లో పెట్టి పెట్టిన కొత్త బట్టలన్నీ.
ఇగో వాని కోసం అయితే బొమ్మలు ఇవి ఇక్కడ ఎందుకంటే అర్జెంటుగా ఏమన్నా మాకు పని ఉన్నప్పుడు ఆడిపియాలి కదా, టక్కని తీసుకుపోయి ఇస్తాం.
బొమ్మలు సడన్గా ఏడ్చింది అనుకో దన్నుమని తీసిద్దాం. ఇక ఎల్లన్నా పెడితే
ఇక మిగతా అన్నీ కింద ఉన్నాయి, ఇంకా చాలా బొమ్మలు ఉన్నాయి కానీ ఇట్లా
అవి ఏవాడే
అవార్డు ఎవరికి వచ్చింది బావా? అవార్డు ఉందా?
అది మా గనిది చిన్న మరిది.
కానీ
గణేష్కి అవార్డు వచ్చిందా?
గౌడ్ డిగ్రీ ఫ్రెషర్స్ పార్టీకి డ్యాన్స్ వేస్తే నేను డ్యాన్స్ నేర్పిస్తే వానికి ఇచ్చిర్రు అన్నట్టు.
ఫ్రెషర్స్ పార్టీ. మా అమ్మ
సరే ఇప్పుడు
అయితే ఆగావు. ఇదేమో నవ్య బట్టలు, నవ్య సామాన్. మీరందరూ చాలా కామెంట్స్ చేస్తుర్రు, ఏంటిదంటే వేసిన బట్టలే వేస్తుంది నవ్య, నవ్యకు బట్టలు లేవా ఏం లేవా అని. అయితే ఒకప్పుడు నందని పుట్ట ముందుకు చాలా కొనుక్కున్నాం. ఇప్పుడు ఏంటిదంటే సరిపోతలేదు ఇంట్లో సామాన్కు, అలాగే ఈ హాస్పిటల్ ఖర్చులు అవి ఇవి ఖర్చులు ఎక్కువవుతున్నాయి కాబట్టి మాకు బట్టల మీద ఇంట్రెస్ట్ వస్తలేదు.
ఇక ఎవరైనా కానీ పిల్లల్ని చూసుకుంటారు కానీ బట్టలని చూసుకుంటారా?
అందుకని చెప్పేసి.
ఇక అట్లా మేము బట్టల గురించి పట్టించుకోవడమే మర్చిపోయినా నేనైతే.
కానీ ఒకరోజు మీరు కామెంట్ చేసినందుకన్నా కానీ బాకీ తీసైనా కానీ కొనుక్కుంటాం. ఇది మీ అందరి ప్రేమ వల్ల లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయినాక ఇది వచ్చింది. అందరికీ thank you so much. అలాగే మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని నమ్ముతున్నా. ఇక చూసేసిరు కదా పెద్ద రూమ్ అయితే, అటుపక్క రూమ్లో పోదాం.
ఇంటికి కలర్ వేయడం వల్ల దానికి సంబంధించిన డబ్బాలు అవన్నీ ఇంకా ఇదే రూమ్లో పెట్టేసిండే, అందుకనే కొంచెం ఇక్కడ చిందరవందర అనిపిస్తుంది, ఏమనుకోకండి.
అలాగే ఏంటిదంటే ఇగో ఇల్లు కలర్ వేసేటప్పుడు అంత సామాన్ ఒక దగ్గర పెట్టినాం కదా, ఇగో టీవీ పగిలిపోయింది.
అభినందన్ ఉయ్యాల పైన షిఫ్ట్ అయింది.
ఏంటంటే అది సామాన్ అంతా తీసుడు పెట్టుడు తీసుడు పెట్టుడు కదా, ఒకసారి క్రాక్ వచ్చింది, లోపలికి కొత్త పీకింది.
మళ్ళీ ఇప్పుడు ఆయనతో లోపలికి పలిగిపోయింది అన్నట్టు.
ఎవరైనా సెకండ్ హ్యాండ్లో తీసుకునేటోళ్ళు ఉంటే తీసుకోరు.
ఇక మొత్తం మాకు అవసరం లేదు అంటే ఎప్పుడన్నా అవసరం పడతాయి అట్లా ఈ సామాన్ మొత్తం అయితే ఇలా చదువుకున్నాం.
ఇక కలర్ ఈ సైడు మన ఆరెంజ్, ఆ సైడ్ చూడండి పర్పుల్, పర్పుల్ కలర్. ఏ పర్పుల్ ఆ వీడియోలో కొడుతుందో కొడతలేదో పర్పుల్ లెక్క కొడుతుందా? పర్పుల్ లెక్క
లేదు, సిమెంట్.
ఏదో లైట్గా అట్లా కొడుతుంది, బూడిద కలర్ కొడుతుంది.
కానీ ఇది పర్పుల్, ఓకేనా?
ఆ బెడ్ వదిలేసి మేమందరం ఇక్కడనే కింద వంటున్నాం.
మనమందరం కాదు, మేమిద్దరమే అంటున్నావు, నువ్వు బయట అంటున్నావు.
No, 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 no.
బయట అనకే హాల్లో వంటున్నా, ఎందుకంటే గణపయ్య ఉన్నది కదా, ఈ తొమ్మిది రోజులు కొంచెం భక్తి ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పేసి ఆ బయట వంటున్నా.
కాదు, ఇంకా పాత ముచ్చట చెప్పక నాలుగు గణపతి నిమజ్జనం అయిపోయింది. ఇప్పటి ముచ్చట మీరు అందరూ ఏమంటారు గజ్జేపు
అయినా నేను ఆనే వంటున్నా, అంటే అందరం కలిసి పడుకుంటాం, కానీ కొంచెం నాకు ఫ్రీగా, ఎందుకంటే ఎడిటింగ్ అయినా వీడియోలు అది ఇది ఉంటుంది కదా, నాకు అక్కడ అంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది.
ఇక మొత్తానికి అయితే కింద వంటరు.
కింద వంటున్నాం. ఇక్కడ నందన్ అయితే ఎటన్నా తిరగచ్చు. ఇదైతే వంట రూమ్, ఎప్పటి నుంచో యూస్ అయి ఉంటారు.
ఇక ఇల్లు కూడా అదే కలర్ వేసినాం, పర్పుల్. ఇక ఇవి కొన్ని బోళ్ళు ఉన్నాయి, ఎందుకంటే మాకు సరిపడా మందమే మేము ఉంచుకున్నాం. ఈ డబ్బాలు దగ్గర దగ్గర పెట్టచ్చు, కాకపోతే తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఇక స్పేస్ ఉంచినాం ఫ్రీగా తీసుకోవడానికి.
ఇంట్లో అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బయట
ఇదేంటంటే ఇక్కడైతే టైల్స్ గిట్ల ఏం మార్చలేం, పాత టైల్స్ ఏ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీకు ఎలివేషన్ మెయిన్గా ఎవరైనా కానీ ఇల్లుకు ఉండాల్సింది మెయిన్గా ఎలివేషన్. ఇక మేమైతే ఎలివేషన్ చూపిస్తాం ఇప్పుడు, పద. ఇక ఇక్కడ కలర్ వేసినాం చూడండి. ఇల్లంతా కలర్ వేసుడు అయిపోయినాక తర్వాత ఎన్ని కలర్స్ మిగిలితే అవన్నీ కలిపి ఈ కలర్ వేసినాం. కానీ వేసినాక కూడా మళ్ళీ అంతే మైల మైల అయిపోయింది. ఏం చేస్తాం, కాళ్ళ పని కదా. ఇంకా వర్షాకాలం కాబట్టి బురద అదంతా మొత్తం డస్ట్ చేయబట్టి ఇంకా ఘోరం అయిపోయింది.
ఈ గేట్
దానికి గేటు బాగా ఆలోచించినాం కానీ దానికి మ్యాచ్ అయిందో మ్యాచ్ కాలేదో మీరే చెప్పండి. కలర్ అంటే ఆ బ్యాక్గ్రౌండ్ గ్రీన్ గ్రీన్కును దీనికి సిల్వర్కి మ్యాచ్ అయిందా కాలేదా మీరు చెప్పండి.
నాకైతే బాగానే ఉంది. మా అభినందన్ అట్లనే చూస్తాడు, మా బావ చూసినట్టే. నేను ఎందుకంటే బెడం పెట్టి ఆడుకుంటాడు, అన్నం తినిపిస్తా ఇక్కడనే.
ఇంకొకటి మీరు అనుకోవచ్చు, మరి మొత్తం బాడీ కలర్ ఎందుకు అట్లా గ్రీన్ తీసుకురని చెప్పి. మేము బాడీ కలర్ ఎందుకు గ్రీన్ తీసుకున్నామంటే మా ఇల్లు పచ్చదనంగా చల్లగా ఉండాలని చెప్పి మేము గ్రీన్ తీసుకున్నాం.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అంటే ఇష్టమున్న కలర్స్ వేసుకోవచ్చు, ఇంకా తోపు తోపు కలర్స్ ఉంటాయి. కానీ ఏంటంటే మాకు ఇక ఇట్లా పచ్చదనంగా ఉండాలి ఇల్లు మొత్తం అని చెప్పి ఒక్క ఏంటంటే మన పాజిటివ్ థింగ్స్ అని ఉంటాయి కదా, అట్లా మాకు గ్రీన్ చూస్తే ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తున్నట్టు, పాజిటివ్ ఎనర్జీ. అందుకే ఈ గ్రీన్ వేయించుకుందాం. ఒకసారి ఫ్రంట్ ఎలివేషన్ చూడండి.
ఇగో మా ఇల్లు ముందట ఎలివేషన్ అయితే ఇట్లున్నది.
అయితే ఎలివేషన్ చేసేటప్పుడు అందరు ఏంటంటే ఇల్లుకి బాడీ కలర్ అన్నీ లైట్ కలర్స్ తీసుకుంటారట. కానీ మేము ఏంటంటే చాలా అంటే చాలా డార్క్ కలర్ తీసుకున్నాం. దానివల్ల ఏంటంటే మన డిజైన్ కలర్స్ ఉంటాయి కదా, ఈ బ్లూ కలర్ ఉంది చూసిండ్రా, ఆ బ్లూ కలర్ వైట్ కలర్ అదేంటంటే మేము ఏది తీసుకున్నా కానీ సెట్ కాలేదు. అట్లా మొత్తం ఒక నాలుగైదు తీసుకొని వేసి మార్చుడు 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 అయిపోయింది. ఇక లాస్ట్కి వస్తే ఈ బ్లూ కలర్ సెట్ అయిపోయింది. అబ్బా మంచిగా ఉంది అని చెప్పి అనుకున్నా. తర్వాత ఏం చేసారంటే మా అమ్మను మా అన్న కలిసి ఆ పింక్ కలర్ మాకు ఇష్టం, పింక్ కలర్ వేయించు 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 అంటే సరే ఎక్కడ వేపిద్దాం చెప్పండి, అగో అట్లా కనిపిస్తుందా అది వేయించారు. అది వేయించి అది ఒకటే కాదు, దాని తర్వాత ఇంకా ఎల్లో ఇంకా నాలుగైదు కలర్లు మిక్స్ చేసిర్రు.
అయితే
చేసి మొత్తం ఆఖరికైతే ఎట్లా వేసారంటే మా ఇల్లు ఎల్లమ్మ గుడి పోచమ్మ గుడిలకే వేసారు
అందరు అనుడు ఎల్లమ్మ గుడి, మీ ఇల్లు ఎల్లమ్మ గుడా, మొత్తం అన్ని కలర్లు ఉన్నాయని.
అయితే ఏంటిదంటే ఎక్కడైనా ఏ ఇంటికైనా మీరు చూసి ఎన్నో ఇల్లు చూసే ఉంటారు కదా, ప్రతి ఒక్క ఇంటికి రెండే కలర్లు తీసుకుంటారు.
రెండే కలర్.
కానీ మేమేం చేసినామంటే నాలుగైదు కలర్లు తీసుకున్నాం. అందరికీ మాకు సేమ్ ఉండద్దు, కొంచెం డిఫరెంట్ ఉండాలని చెప్పేసి మా అమ్మ నేను అనుకున్నాం. ఇక అట్లా చేసేసినాం అన్న.
నేనేమనుకున్నా అంటే అదే బ్లూ కలర్ ఇక్కడ వేయించి దానిపైన ఇంకా ఏదైనా కలర్స్ వేపిస్తే ఇంకా మంచిగా ఉండు అంటే తీసుకుంటే రెండే కలర్ తీసుకొని మొత్తం హైలైట్ చేపియాలి, కానీ నాలుగైదు కలర్లు తీసుకోవద్దని చెప్పి నా ఆలోచన. కానీ వీళ్ళు ఏంటంటే ఇల్లు కట్టినామంటే మన ఇష్టం ఉన్న కలర్లు అన్నీ ఒకటేసారి వేపియాలని చెప్పి వీళ్ళ ఆలోచన. అట్లా ఆగం అయిపోయింది.
అంటే అందరికి నచ్చినట్టు కాదు, మాకు నచ్చాలి. మేము వేరే వాళ్ళ కోసం కట్టలేం కదా ఇల్లు, మా కోసం మేము కట్టినాం కాబట్టి మాకు నచ్చాలని అట్లా వేసుకున్నాం.
అట్లా అట్లా అని చెప్పి అట్లా అని చెప్పి బాగా దారుణం ఉండదు కదరా.
దా దారుణం ఉందా?
ఇక దాన్ని అట్లా చేసిందాక
ఏ ఇప్పుడు వాళ్ళు మొత్తం చేంజ్ చేసినా కాబట్టి చేంజ్
మీరైతే చూసిరు కదా, కామెంట్ చేయరు.
అదే రంజితే మొత్తం చేంజ్ చేసిండు, అది మంచి లేదు ఇది మంచి లేదు అది సెట్ కాలేదు అని.
చేసినాం అంటే వీళ్ళకి కూడా అంటే నేను చేంజ్ చేసి చేంజ్ చేసిన అంటే నాదే కాదు, ఏంటంటే అందరు చూసి అన్నారు, అన్నతోని నాతోని అమ్మతోని మా అందరితో అన్నారు. ఏమన్నారంటే మొత్తం ఎల్లమ్మ గుడి అయిపోయింది ఏంది పోచమ్మ గుడి అయిపోయింది అని అంటే దాన్ని మళ్ళీ దిద్ది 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 ఇక వీళ్ళకి ఏంటంటే పింక్ అంటే ఇష్టం అన్నారు కాబట్టి అది ఒక్కటైతే అట్లా ఉంచేసినాం. ఇక మా ఫ్రంట్ అయితే ఇట్లా, ఇంకా మా right side left side left side చూపిస్తాం దాన్ని.
ఇది మా ఇల్లుకు లెఫ్ట్ సైడు, అలాగే బ్యాక్ సైడు ఏదో గుచ్చుకున్నది. అయితే ఏ ఇంటికైనా కానీ కాలుష్యం అంటే తెలిసే కదా, అది చిన్నగా ఉంటుంది. మా ఇంటికి మాత్రం ఇట్లా పెద్దగా ఉన్నది, మళ్ళీ ఒకటే ఉంటుంది, రెండు, ఈడొకటి ఆడొకటి,
అది ఎందుకంటే అంత పెద్ద ఎందుకు వేయించినామంటే మాకు ఎలివేషన్ పెద్ద వేయించుకున్నాం కాబట్టి అది చిన్నగా వేపిస్తే కనిపించదు. అది వేయించింది పెద్దగా అట్లా పెద్దగా ఉంటే కొద్దిగా లుక్ కొడుతుంది, అలా డిజైన్ లెక్క కూడా కొడుతుంది అని చెప్పి అంత పెద్దగా వేయించినాం.
మళ్ళీ లుక్ కూడా ఉండదు.
అలాగే మా మేము ఇట్లా ఇల్లు కట్టిన తర్వాత అందరు అన్నారు, ఎందుకు అట్లా కట్టుకున్నారు, అందరికీ వన్ ఫ్లోర్ టూ ఫ్లోర్ ఇట్లా ఉంటే మీ ఫ్యామిలీలో అంటే వాళ్ళందరికన్నా గొప్పగా ఉండాలని చెప్పి మీరు ఇంకొకటి ఎక్కువ కట్టిరని చెప్పి కొద్దిమంది మాతో అన్నారు. కానీ ఆ ముచ్చట కాదు, ఏంటంటే ఫ్యామిలీ ఎంత ఉంటే వాళ్ళకి సరిపోయేటట్టు ఇల్లు కట్టుకుంటారు. మేము కూడా ఏంటంటే మాకు సరిపోయేటట్టు మేము అందరం మెసిలేటట్టు ఉండేలా మేము ఇట్లా కట్టుకున్నాం. ఎందుకంటే కింద ఒక్కళ్ళు, మధ్యలో ఒక్కళ్ళు, ఇంకా పైన ఒక్కళ్ళు ఇట్లా ఉండాలని చెప్పి మేము ఈ విధంగా కట్టుకున్నాం. కానీ ఎవరి మీద ఫోటో వాళ్ళకన్నా ఎక్కువ ఉండాలి అని చెప్పి మా ఉద్దేశం అయితే కాదు.
మళ్ళీ ఒకటి ఏంటిదంటే మాకు పండుగలు ఎక్కువ ఉంటాయి, అలాగే చుట్టాలు కూడా వస్తారు, వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇట్లా.
ఇక మా నాన్న ఏంటంటే కింద ఇల్లు కట్టినప్పుడు లేడు, పైన ఇల్లు కట్టినప్పుడు లేడు. మా నాన్న మా నాన్నకైతే మస్తు కోరిక, అంటే ఫోన్లలో చూసింది వేరే ఉంటుంది, ఇంటికి వచ్చి చూసేది వేరే ఉంటుంది. ఇంటికి వచ్చి చూడాలి, ఇప్పుడు మా పిల్లలని చూడాలి, అలాగే మా ఇల్లుని చూడాలి. మా నాన్న మస్తు అంటే మస్తు ఎదురు చూస్తుండు.
నాకైతే మా నాన్నకంటే ఎక్కువ నాకే ఉంది, ఎప్పుడెప్పుడు వస్తాడు ఎప్పుడెప్పుడు చూస్తాడని. వచ్చినాక ఆ సంతోషం చూడాలి, చూద్దాం.
ఇక ఇక మిగిలింది మా ఇల్లు రైట్ సైడ్ చూసేద్దాం పదండి.
రైట్ సైడ్, ఇదే మా రైట్ సైడ్.
అయితే మాకు ఇటు సైడ్ ప్లానింగ్ అంటే ఏం లేదు, అట్నే కుళ్ళ ఇసి పెడదామని చెప్పి అనుకున్నాం. కానీ మా అమ్మ ఏంటంటే ఏ లేదురా వట్టిగా ఇసి పెడితే ఎట్లుంటుంది, ఏ ఒక డిజైన్ పెట్టిపిస్తా అని చెప్పి అన్నది. సరే మీరు కట్టిస్తున్నప్పుడు మీకు నచ్చినట్టు చేపించుకోవాలి కదా అని చెప్పి, సరే అమ్మ నీకు ఎట్లా నచ్చితే అట్లా చేయించుకో, అది మంచిగా ఉండని మంచిగా ఉండకపోని నీకు నచ్చినట్టు చేపించుకో అని చెప్పి మా అమ్మకి చెప్పినాం. ఇక మా అమ్మ చూడండి ఇటైతే వేసింది, అది మంచిగా ఉన్నా మంచి లేకపోయినా మాకైతే నచ్చుతుంది, ఎవరు మెచ్చినా మెచ్చకపోయినా మా అమ్మ చేయించింది కాబట్టి మాకు ఇష్టమే. ఏం చేస్తున్నావు ఆడ దిష్టి బొమ్మ లెక్క?
Hi friends, bye friends.
ఇక మా టోటల్ అయితే ఫుల్ అంటే ఫుల్ home tour మీకు చూపెట్టినాం. పైనదేమో నేను చూపెట్టిన, కింది మొత్తం ఇల్లు మొత్తం మా అన్న చూపెట్టిండు. అది కూడా మీరు ఎవరైనా చూడకపోతే, అంటే పైన రూములు ఎట్లా కట్టించినామని చెప్పి చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి, ఓకేనా?
ఫ్రెండ్స్, మీరైతే home tour ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మొత్తానికైతే తీసేసినాం. అయితే మా నాన్న వచ్చినాక తీద్దాం అనుకున్నాం, కానీ ఇక ఇప్పుడే తీసేసినాం, తప్పలేదు.
కాదు, చాలా మంది అనుకుంటారు, చాలా బాధలు చెప్తారు, అన్ని మాకు ఇన్ని బాధలు ఉన్నాయి అన్ని బాధలు ఉన్నాయి అని చెప్తారు, అంత పెద్ద ఇల్లు ఉంది, బాధలు ఉన్నాయని బయటకు ఎందుకు చెప్పుకుంటారు అని అంటారు అనుకుంటారు కావచ్చు.
ఏంటిదంటే ఎంత పెద్ద ఇల్లున్నా కానీ ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఇల్లుతోటి సంబంధం లేదు. దీని వెనుక ఎంత కష్టం ఉందో మాకు తెలుసు. ఎందుకంటే మా అమ్మ నాన్నకు వాళ్ళ అమ్మ నాన్న తరపున, అంటే మా అమ్మమ్మ మా నాన్నమ్మ వాళ్ళ తరపున ఏమి ఇవ్వలేదు. అయినా కానీ వాళ్ళు కష్టపడి అటు మమ్మల్ని చూసుకున్నారు,
రూపాయి ఇయ్యకుండా రూపాయి ఇయ్యకుండా అంటే ఇక బాకేసి దోలంపితే మా అత్తమ్మ చేత పట్టి నీ వెనుక నేను అండగా ఉంటా అని ధైర్యం చెప్పి దుబాయ్, సౌదీ అట్లా అటు ఇటు పంపి ఇంత స్థాయికి తెచ్చింది మా అత్తమ్మ మా మామయ్యనే.
ఇంకా బాకేసి దోలంపిరు మా నాన్నని.
ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టం పిల్లలు పడద్దు, మా పిల్లలు భరించద్దు.
ఇగో
ఎందుకంటే మేమే ఇంత అనుభవించినాం, వాళ్ళు కూడా అట్లనే అనుభవిస్తే ఎట్లుంటుంది, మా కోసాలకు రావద్దు అని వాళ్ళైతే మా కోసం ఇంత అంటే మా కోసం అంటే మా కోసమే కదా, ఇలా పిల్లల కోసం అంటే కోడళ్ళు కొడుకులు మన్మలు మన్మరాళ్ళు వాళ్ళ కోసమే ఇదంతా కష్టం చేసి ఇదైతే కట్టిర్రు. ఎందుకంటే ముగ్గురు,
ఎంత కష్టపడ్డా కానీ పైసలు ఎన్కేసుడు గొప్ప, అది మా అమ్మ దగ్గర ఉన్నది. ఎందుకంటే మా నాన్న సంపాదించిండు, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలకు ఆరోగ్యం కష్టం, ఏదైనా ఇంట్లో సామాను అట్లా ఇట్లా అన్నీ తీసుకొని కొన్ని ఎనకేసింది చూడు, అది గొప్పతనం మా అమ్మ నాన్నది.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పంపించినవన్నీ ఖర్చు చేసుకుంటా అవి కొనుక్కుంటా ఇవి కొనుక్కుంటా చేస్తారు కదా. అట్లా కాకుండా మా మామయ్య దగ్గర నమ్మకం కొద్దీ ఉండాలి. నా నా భర్తను నేను తోలుకొని వచ్చిన ఇక్కడికి తోలుకొని వచ్చిన దానికి నేను ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఒక్క వస్తువు కూడా కొనుక్కోకుండా పిల్లల కోసం భర్త కోసం పోరాడి ఇంత పెద్ద ఇల్లు కట్టింది. కట్టినందుకైనా మా అత్తమ్మ శభాష్ అనిపించుకుంది. ఎందుకంటే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ సైడ్ అయినా ఇక్కడ సైడ్ అయినా అంత ధైర్యం చేసి అంత ధైర్యం కొద్ది ఉంచింది కాబట్టే మా మామయ్య మా అత్తమ్మ చాలా గ్రేట్.
అంటే అందరిట్లల్లా ఒక పేరు సంపాదించుకుంది. మళ్ళీ మంచితనంలా ఎవరు రారు, ఇట్లా సంపాదన అయినా కానీ ఎవరు రారు. ఎందుకంటే మా అమ్మ తోటలందరినీ నేను చూస్తున్నా కదా, వాళ్ళందరూ ఎట్లున్నది అనేది.
చూస్తున్నాం కదా
అంటే వాళ్ళని నేను ఏం అంటలేను, కానీ కొంచెం ఎవరి సంపాదన అయినా అంతే, తక్కువనే ఉంది, ఎక్కువ ఎవరిది లేదు. కానీ అందులో నుంచి రూపాయి రూపాయి వెనకేసుకున్న వాళ్ళే గొప్ప అంతే.
ఒక్కళ్ళ ఒక్కళ్ళ సంపాదన.
ఇక మీరైతే అపార్థం చేసుకోకుర్రి, ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే ప్లీజ్ క్షమించండి. ఆ వీడియో అయితే చూసిరు కదా, మా ఇల్లు మీకు నచ్చినట్టయితే ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయుర్రి.
మేము ఇట్లా మాట్లాడిన దానికి కూడా కామెంట్ చేయకండి, ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టం చెప్తున్నాం అంతే.
అంతే. Thank you for watching, love you all, bye.